Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో వంకాయ బంగాళదుంప కర్రీని అయితే చేస్తున్నానండి. ఈ కర్రీ చేసే విధానం అయితే చాలా సింపుల్ ప్రాసెస్ అండి. వంట రాని వాళ్ళు, బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. అలా అని వంకాయ బంగాళదుంప కర్రీయే కదా అని ఈజీగా తీసి పారేయొద్దండి. ఈ కర్రీ అయితే నేను చేసే విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీ, సరేనా? ఇప్పుడు దీనికోసం అయితే నేను పావు కేజీ వంకాయల్ని ముందుగానే తరిగి ఇలాగా ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్నానండి. దీనికోసం పావు కేజీ దుంపలను కూడా ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, రెండు టమాటోలు, వీటన్నిటిని తరిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు ప్రాసెస్ని చూపిస్తాను. దీనికోసం అయితే ముందుగా డిష్ తీసుకున్నానండి. ఇందులో తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసుకుంటున్నాను. దీనికి తాలింపు వేయాల్సిన అవసరం లేదండి, కలిపి పెట్టేసుకోవటం అన్నమాట. చాలా ఈజీ. డెఫినెట్గా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగానే తరిగి పెట్టుకున్న దుంప ముక్కలను కూడా వేసేసుకుందాము. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమోటా ముక్కలు కూడా వేసేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు అండి, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఒక స్పూన్ కారం అండి. మీ టేస్ట్కి తగినట్లుగా కారాన్ని వేసుకోండి. టేస్ట్కి తగినట్లుగా ఉప్పు అండి. ఈ కర్రీకి కల్లుప్పు అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ఇవన్నీ వేసేసుకున్నాం కదా, ఒకసారి మంచిగా ఈ ముక్కలకు పట్టేటట్లుగా కలిపేసుకోవాలి. తగినంత ఆయిల్ కూడా వేసుకోవాలండి. నేనైతే గ్రౌండ్నట్ ఆయిల్ వేస్తున్నానండి. ఈ గ్రౌండ్నట్ ఆయిల్ అయితే కర్రీస్కి చాలా బాగుంటుంది. నాలుగు స్పూన్ల వరకు అయితే సుమారుగా వేసుకున్నానండి. ఇవన్నీ ముక్కలకు పట్టేటట్లుగా ఉప్పు, కారం, ఆయిల్ అంతా ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఓకే అండి, చూసారు కదా, నీట్గా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకుందాము. ఇంతేనండి, ఇలా నీట్గా కలిపేసుకున్నాం కదా. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకుందాము. ఓకే అండి, మూత పెట్టేసుకుంటున్నాను. పావు గంట పాటు ఉడికించుకుంటాను. పావు గంట తర్వాత ఒకసారి చూద్దామండి. చూసారు కదా, కర్రీ అయితే చక్కగా ఉడికిపోతుంది. దుంప కూడా నీట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఓకే అండి, ఇరవై నిమిషాలు అయిపోయింది. ఒకసారి చూద్దాము. చూసారు కదండి, చక్కగా ఆయిల్ సపరేట్ అయ్యి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఉంటే సరిపోతుంది. ఫైనల్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి, నేనైతే వేయటం లేదు, సరేనా? కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను.
చూసారు కదండి, వంకాయ బంగాళదుంప కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా బౌల్లోకి తీసుకున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ రోజుకైతే ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.